శ్రీజ వాదన ముందు తేలిపోయిన కళ్యాణ్. శ్రీజ పాయింట్లని డిఫెండ్ చేసుకోవడానికి కళ్యాణ్ ట్రై చేశాడు. నేను రమ్యతో మాట్లాడలేదని నువ్వు అంటున్నావు. రమ్యతో నేను గంట మాట్లాడానన్న విషయం వీళ్ళందరికీ తెలుసు. అక్కడ నాగ్ సార్ రమ్యకి ఏం చెప్పారన్న విషయం నీకు తెలుసు. ఆ విషయం తెలిసిన తర్వాత అవ్వాల్సిన డ్యామేజ్ అయిపోయిన తర్వాత నేను ఆ పాయింట్ బయటకి తీయదలుచుకోలేదు. ఇప్పుడు నువ్వు వచ్చి చెప్పిన తర్వాత తెలిసింది, లేకపోతే ఒకరిద్దరికి తప్ప ఎవరికి ఈ విషయం తెలియదు అని కళ్యాణ్ అన్నాడు. నువ్వు ఇక్కడున్న జనాల గురించి ఆలోచిస్తున్నావు తప్ప బయట ఎంతమంది చూశారు, నిన్ను అమ్మాయిల పిచ్చోడు అంటే స్టాండ్ ఎందుకు తీసుకోవట్లేదని అనుకుంటారన్న విషయం నువ్వు ఆలోచించట్లేదు అని శ్రీజ గడ్డి పెట్టింది. సారీ, నేను ఆ మాట అనడం తప్పే, ఇంకెప్పుడు అలా అనను అని రమ్య చెప్పింది అని కళ్యాణ్ అన్నాడు. నీకు వీడియోలో చూపించారు కదా, అక్కడ ఎవరున్నారు ఇద్దరు, రమ్య ఎవరితో మాట్లాడుతుంది అని శ్రీజ సూటిగా అడిగింది. తెలుసు అని కళ్యాణ్ అనడంతో మరెందుకు చేయలేదు అని శ్రీజ క్వశ్చన్ చేసింది. అదే అంటున్నాను, అక్కడ మాట్లాడుతున్న మనిషినే నేను నామినేట్ చేయలేనప్పుడు విన్న మనిషిని ఎందుకు చేస్తాను అంటూ కళ్యాణ్ వింతగా వాదించాడు.